సర్వార్థ చింతామణి. మంత్రతంత్రాలు అవసరం లేకుండానే తలచుకున్న కోరికలు సిద్ధింపజేసే ఆ మణి చాలా ప్రభావపూరితమైంది. అయితే దానిని సాధించడం చాలా కష్టం, ప్రాణాలకే ప్రమాదం.
మహర్షి, దేశక్షేమం కోసం మా ప్రాణాలు పోయినా చింతలేదు. అయినా మీ వంటి మహాత్ముల దీవెనలుంటే ఆ మణిని సాధించటం అసాధ్యం కాదు.
మీ దేశభక్తికి ఆత్మవిశ్వాసానికి సంతసిస్తున్నాం. ఏది చేయి జాపు నాయన. ఆ పాదలేపనం రాసుకుంటే కొన్ని వేల యోజనాల దూరంలో ఉన్న శిలాద్రవ కూపం వద్దకు ఆకాశ మార్గాన మిమ్మల్ని చేరుస్తుంది. అక్కడి నుండి మీ స్వయం శక్తితో ఆ మణిని సాధించండి. విజయోస్తు.
గురు, మనం చాలా పైన ఉన్నట్టున్నాం. కిందకి దిగే వరకు లేపనం ఉంటుందా?
నాది ఉంటుంది కానీ నీదే అనుమానం.
ధైర్యం కోసం పాడుకుంటున్నాను.
ఏడ్చాలే.
భయం వేస్తున్నది.
పాతాళ బిలానికి దారి. ఇక్కడ సలసలా మరుగుతున్న శిలాద్రవ కూపంలో సాహసించి దూకగలిగితే పాతాళ బిలానికి చేరుస్తుంది.
గుంతలకరి గుంత పట్టేశా.
ఇందులో దూకాలా? అయ్యో బాబోయ్, ఇందులో దూకితే పాతాళానికి కాదు సరాసరి స్వర్గానికి వెళ్ళిపోతాం. హాయ్ బాబాయ్ బాబాయ్, నువ్వు దూకుతావా?
అయితే నువ్వు దూకవా?
మిత్రమా మిత్రమా, చూస్తూ చూస్తూ ప్రాణాలు పోగొట్టుకుంటావా? మనకు మనీ వద్దు గిని వద్దు, వెంటనే ఆశ్రమానికి వెళ్ళిపోతాం పద.
వేసిన అడుగు వెనక్కి వేయటం వీరలక్షణం కాదు. నీకంత భయంగా ఉంటే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఆ మణిని సాధించుకొస్తాను. జై గురుదేవా.
అయిపోయి ఉంటాడేమో. ఆ సెగలు పొగలు ద్రోవం అన్ని పోయాయి. నేను కూడా దూకనా? అదే వద్దు, మిత్రుడు ఎలాగో వస్తాడు కదా, అంతవరకు ఇక్కడే ఉందాం.
ఆగు. లోనికి రావాలంటే నేను అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పాలి.
చెప్పలేకపోతే
నీలాగా ఇంతకు ముందు ఇక్కడికి వచ్చిన ఈ వీరులకు పట్టిన గతే నీకు పడుతుంది.
అడగండి.
అవనీతలమున అంతులేనిది ఏది? దనిలేని వెనలేని తల్లి ప్రేమ. కడలి కన్నను లోతు కలిగినదది ఏది? కనలేని కనరాని కాంత మనసు. సతతము మనిషిని చంపుచుండెదిదేది? చితిలేకనే కాల్చు చింతయొకటే. జంటగా జీవితో వెంటవచ్చునదేది? భువిలోన చేసిన పుణ్యఫలము.
బ్రతికియున్నను చచ్చిన వాడవల్డు, పరులకొక మేలు చేయని పరమలోభి. ధరణిలో ధనుడెవ్వడు త్యాగజీవి, అరయ విజయమునకు దారి ఆత్మబలమే.
మహావీర, నేను విద్యాధరుడనే గంధర్వుణ్ణి. గొప్ప పండితుణ్ణనే అహంకారంతో పండితులందరినీ శల్య పరీక్ష చేసి అవమానించేవాడిని. నా దురహంకారానికి ఆగ్రహించిన దూర్వాస మహర్షి నాకు ఈ శాపాన్నిచ్చారు. ఎవరైనా ఈ ఏడు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చినప్పుడు నాకు శాపవిముక్తి కలుగుతుందని వారు సెలవిచ్చారు. ఈనాడు మీ వల్ల నాకు ఈ రాకుమారులకు విముక్తి లభించింది. సర్వార్థ చింతామణిని సాధించుటకు ఈ దారిని వెళ్ళు, నీకు జయం కలుగుతుంది.
ధన్యోస్మి.